ప్రభు అయిన యేసుక్రీస్తు పేరిట అందరికీ శుభములు. క్రీస్తు ప్రేమ జల్లులు అను వాక్య ధ్యాన గడియకు స్వాగతం. ఆగమన కాలంలో మొదటి ఆదివారం. ఇవి అన్నీ సంభవింపనున్నప్పుడు ధైర్యముతో తల ఎత్తి చూడుడు, ఏలైనా మీ రక్షణ కాలము ఆసన్నమైనది. లూకాసువార్త 21వ అధ్యాయం 28వ వచనం. ధైర్యంతో తలెత్తి చూడండి అని ప్రభు అంటున్నారండి. ఎంత గొప్ప మాటలు, ఎంత ధైర్యాన్ని ఇచ్చే మాటలు, ఎంత ఊరటను ఆనందాన్ని మనలో నింపే మాటలు. సోదరులారా, ప్రభు మాటలు ఎప్పుడూ మనకు ఆనందాన్ని, ఊరటను, ధైర్యాన్ని ఇస్తాయండి. కాబట్టి ప్రతిరోజు ప్రభు మాటలను మనం వినాలి, ప్రభు వాక్కులు చదవాలి. సోదరులారా, ఇవన్నీ సంభవింపనున్నప్పుడు ధైర్యముతో తల ఎత్తి చూడుడు, ఏలైనా మీ రక్షణ కాలం ఆసన్నమైనది అంటూ ప్రభు చెప్తున్న మాటలో మనం భయపడాల్సింది ఏమీ లేదు అన్న భావం ధ్వనిస్తుందండి. అయినా సందర్భం చూడండి, ఇవి లోకాంత్య సూచనలు ఇచ్చిన సమయం. అయినా మనం భయపడాల్సింది ఏమీ లేదట. ఎందుకంటే మన రక్షణ వచ్చేస్తుంది, మన రక్షకుడు వస్తున్నాడు, మనల్ని విమోచించి తనతో తీసుకుని వెళ్ళడానికి ఆయన వస్తున్నారు. అందుకే మనం భయపడాల్సిన పని లేదు. అయితే ఇక్కడ ప్రాముఖ్యమైన ప్రశ్న ఏంటంటే, మనం ఆయనకు చెంది ఉన్నామా అని. సోదరులారా, మనం ఆయనకు చెంది ఉంటేనే విమోచించబడతాం. ఆయనతో కొనిపోబడి పరలోకంలో తండ్రి సన్నిధిలో జీవిస్తాం. కాబట్టి మనం ఆయనకు చెంది ఉన్నామా, పరలోక రాజ్యానికి చెంది ఉన్నామా లేదా అని ఆత్మ పరిశీలన చేసుకుందాం. ఈరోజు మనం ఆగమన కాలాన్ని ఆరంభించుకుంటున్నాం. ఆగమనం అంటే రాకడ అని అర్థం. ఇది రాకడ సమయం కాబట్టి ఆ రాకడ కోసం సిద్ధపడే సమయం. రాకడ అనగానే సహజంగా ఎవరు రాకడా అని, ఎవరు ఎప్పుడు వస్తున్నారు, ఎక్కడికి వస్తున్నారు, ఎందుకు వస్తున్నారు అన్న ప్రశ్నలు ఉదయిస్తాయి. దాన్ని బట్టి ఆ రాకడ ఎంత ప్రాముఖ్యము అన్నది నిర్ధారణ అవుతుంది. సోదరులారా, ఈరోజు మనం ఆరంభించుకునే ఈ ఆగమన కాలం మనుష్య కుమారుని రాకడ కోసం సిద్ధపడే కాలం అండి. దేవదేవుడు, రాజులకు రాజు, లోకరక్షకుడైన యేసుక్రీస్తు ఈ లోకంలో అవతరింపబోతున్నారు. కాబట్టి ఆ ఘడియ కోసం మనం సిద్ధపడే సమయము.
అది వెలుగు ఆగమనము, మన రక్షణ ఆగమనం. అది మన జీవితాల్లో ఓ గొప్ప సంఘటన, చరిత్రలో ఎన్నడూ కని విని ఎరుగని ఓ అద్భుతమైన సన్నివేశం. దేవుడు మనుజ రూపంలో ఈ లోకంలో జన్మించటం, మన మధ్యకు రావడం, మనతో జీవించటం, మనలను తనతో కలిసి పరలోకానికి తన పరలోక తండ్రి సన్నిధికి తీసుకుని పోవడం, ఇది ఓ అద్భుతమైన సన్నివేశం. కాబట్టి మెలకువ కలిగి ఆయన ఆగమనం కోసం మనం సిద్ధపడదాం. ఈ ఆగమన కాలాన్ని ప్రభు చెప్తున్న గొప్ప అభయవాక్కులతో మనం ఆరంభించుకుంటూ ఉన్నాం. ఇవి అన్నీ సంభవింపనున్నప్పుడు ధైర్యంతో తల ఎత్తి చూడుడు, ఏలైనా మీ రక్షణ కాలము ఆసన్నమైనది. సోదరులారు, ఇవి మనలను భయం నుండి, భీతి నుండి విమోచించే మాటలండి. మనకు అభయాన్నిచ్చే మాటలు, మన రక్షణ కాలాన్ని ప్రకటించే మాటలు. అయితే వీటి అంతరార్థం ఏంటండి? క్రీస్తు జననం మనలను భయం నుండి, భీతి నుండి, మరణం నుండి తప్పిస్తుంది, విమోచిస్తుంది అన్న అంతరార్థము. అందుకే క్రీస్తు జనన వార్తను వినిపిస్తూ దేవదూత పొలంలో గొర్రెలను కాస్తున్న గొల్లలతో అంటాడు, మీరు భయపడవలదు, సమస్త ప్రజలకు పరమానందము కలిగించు శుభ సమాచారం మీకు వినిపించెదను. నేడు దావీదు నగరమున మీకు ఒక రక్షకుడు పుట్టెను, ఆయన క్రీస్తు ప్రభు. లూకాసువార్త 2వ అధ్యాయం 10-11 వచనాలు. సోదరులారా, క్రీస్తు రాకడ మనలో సమస్తమైన భయాలను తొలగిస్తుందండి. చూడండి, భయం మనిషిని సగం చంపేస్తుంది. భయం ఉన్నప్పుడు మనిషి గుండె వేగంగా కొట్టుకుంటుంది, ఊపిరి అందదు, మాట సరిగా రాదు, కాళ్ళు చేతులు వణుకుతాయి, బుర్ర పనిచేయదు. ఇవన్నీ భయం తెచ్చే అనర్థాలు. అందుకే భయం మనిషిని సగం చంపేస్తుంది. దురదృష్టం ఏంటంటే చాలామంది అనుక్షణం భయంలోనే బ్రతుకుతున్నారండి. అంటే రోజు చస్తూ బతుకుతున్నారు. భయంతో అనేకమైన జబ్బులు తెచ్చుకున్న వాళ్ళు, గుండె ఆగి చచ్చిపోయిన వాళ్ళు కోకొల్లలు మనకు తెలుసు. మన జీవితాల్లో ఈ ప్రపంచంలో భయాన్ని పుట్టించే విషయాలు చాలానే ఉన్నాయండి. చూడండి, ఉదాహరణకి పేదవాడికి ఆకలి భయం, నిరుద్యోగికి బ్రతుకు భయం, ఉద్యోగికి పై అధికారి భయం, ప్రయాణికులకు ప్రమాదాల భయం, గర్భవతికి ప్రసవ భయం, ఒక రోగికి మృత్యు భయం, విద్యార్థికి పరీక్షల భయం, రైతుకు తుఫానులు లేదా వరదల భయం. ఇలా ప్రతి ఒక్కరికి రకరకాల భయాలు ఉన్నాయండి. అయితే ఈరోజు మనం మన హృదయాలను, ఆత్మలను క్రీస్తు వైపుకు ఎత్తుదాం. ఆయన ఈ భయాల నుండి మనకు విడుదలను ఇస్తాడు, మనల్ని రక్షిస్తాడు. ఆపదల్లో చిక్కుకున్న దావీదురాజు దేవుణ్ణి వేడుకుంటాడండి. ప్రభు, నీ దిక్కునకు చూచి నా ఆత్మను ఎత్తుకొనుచున్నాను, నా దేవా నీ యందు నమ్మిక ఉంచి ఉన్నాను, నన్ను సిగ్గుపడనీయకుము అని. 25వ కీర్తన మొదటి 2 వచనాలు. సోదరులారా, దావీదురాజులా మనం కూడా అనేక సార్లు అనేకమైన ఆపదలలో చిక్కుకుని ఉన్నాం. కాబట్టి మనలోని భయాలను తొలగించమని దావీదు రాజు వలె మనం కూడా క్రీస్తును వేడుకోవాలి. క్రీస్తు రాకడ మానవుడికి దేవుడిచ్చిన గొప్ప అభయమండి. ఈ ఆగమన కాలం మన రక్షకుని రాకను ప్రకటిస్తూ ఉంది. మనలోని భయాందోళన పటాపంచులు చేసి దేవుని వాగ్దానాన్ని మనకు జ్ఞాపకం చేస్తూ ఉంది. ప్రభు ఏమన్నారు? మళ్ళీ ఒకసారి ఆ వాక్యాన్ని చెప్పుకుందాం. ఇవన్నీ సంభవింపనున్నప్పుడు ధైర్యంతో తల ఎత్తి చూడుడు, ఏలయన మీ రక్షణ కాలం ఆసన్నమైనది. కళ్ళ ఎదురు జరుగుతున్న కల్లోలాన్ని గాంచి భయపడకండి, ధైర్యంగా ఉండండి, నేను వచ్చేస్తున్నా, మీ రక్షణకు తెస్తున్నాను అన్నదే ప్రభు చేసిన ఈ వాగ్దానం అండి. లోకాంత్యపు ఆ అలజడులలో కూడా మనము ఆందోళన చెందాల్సిన పని లేదట. సోదరులారా, there is a silver lining to every dark cloud అని సామెత. అంటే ప్రతి నల్లని మేఘం వెనుక మెరిసే కాంతి పుంజం ఉంటుంది అని భావం. చీకటి పడిందని మనం భయపడిన అవసరం లేదు. తెల్లవారుతుంది, వెలుగు వస్తుంది అన్న సందేశం దానిలో అంతర్లీనంగా ఉంది. ఇవాళ ఏదో ఆపద వచ్చిందని మనం భయపడాల్సిన పని లేదు. ఆ ఆపద నుండి మనల్ని విమోచించడానికి మన ప్రభు వస్తాడు, మనవాడు వస్తాడు, ఆయన మనల్ని ఆదుకుంటాడు. కారు మేఘం అడ్డుపడి సూర్యుడు కనిపించినంత మాత్రాన కలవరపడాల్సిన పని లేదండి. అది తాత్కాలికమే. మేఘం తొలగిపోగానే ప్రకాశించే భానుడు మళ్ళీ ప్రత్యక్షమవుతాడు, భూమికి వెలుగును ఇస్తాడు. అయితే ఆ మేఘపు అంచున కాంతి రేఖను చూడడం మనం అలవాటు చేసుకోవాలి. సోదరులారా, శత్రువుల దాడి వలన నాశనం చేయబడిన ఇశ్రాయేలు ప్రజలకు, యూదా ప్రజలకు దేవుడు యిర్మీయా ప్రవక్త ద్వారా అభయం ఇస్తూ ఉన్నాడు, విమోచన ఆశలు కల్పిస్తూ ఉన్నాడు. దేవుడు అంటున్నాడు ఆ ప్రజలతో, నేను ఇశ్రాయేలు యూదా ప్రజలకు చేసిన ప్రమాణమును నిలబెట్టుకుని రోజులు వచ్చుచున్నవి.
ఆ కాలమున యూదా రక్షణమును బడయును, యెరూషలేము భద్రముగా ఉండును. యిర్మీయా గ్రంథం 33వ అధ్యాయం 14వ వచనము, 16వ వచనం. శత్రువుల దాడి వలన ఆ రెండు రాజ్యాలు కకావికలమైపోయాయండి. ప్రజలు జీవితాలు ధ్వంసం చేయబడ్డాయి. వాళ్ళు బానిసలుగా కొనిపోబడ్డారు. అయినా వాళ్ళందరూ మరలా ప్రోగు చేయబడతారని, ధ్వంసమైన వాళ్ళ పట్టణాలు మళ్ళీ నిర్మాణం చేయబడతాయని, దేవుడు చేసిన భాషలు నెరవేరే రోజులు వస్తున్నాయని ఇదిగో ప్రభు యిర్మీయా ప్రవక్త ద్వారా ప్రజలకు జ్ఞాపకం చేస్తున్నాడు. దేవుడు నాతాన్ ప్రవక్త ద్వారా దావీదుకు ఒక ప్రమాణం చేశారండి. నీవు రోజులు నుండి నీ పితరులను కలుసుకుని పిమ్మట నీ మేని నుండి వెలువడిన నీ తనయుణ్ణే నా రాజ్యానికి అధిపతిని చేసేదను, అతని ఏలుబడిని ధృవపరచెదను, నేను అతని సింహాసనం కలకాలము స్థిరపరచెదను అని. సమూయేలు 2వ గ్రంథం 7వ అధ్యాయం 12, 13 వచనాలు. తన ప్రజల జీవితాలు ఛిద్రమైపోయినప్పుడు, చీకు చింతలతో నలిగిపోతూ ఉన్నప్పుడు ప్రభువు చూస్తూ కూర్చోడండి. వాళ్ళని ఆదుకోవటానికి వస్తాడు, వాళ్ళని ఆదరిస్తాడు. అందుకే నాతాను ప్రవక్త ద్వారా దావీదుకు ఈ ప్రమాణం చేశాడు. అలాగే ఇశ్రాయేలు ప్రజలకు, యూదా ప్రజలకు యిర్మీయా ప్రవక్త ద్వారా దేవుడు ఆ అభయవాక్యాలను ఇచ్చాడు. సోదరులారా, ఆ ప్రమాణాన్ని దేవుడు ఇవాళ నిలబెట్టుకుంటూ ఉన్నాడండి. ఆ రోజుల్లో ఆ కాలంన దావీదురాజు వంశం నుండి నీతిగల కొమ్మను చిగురింప చేయును అని యిర్మీయా ప్రవక్త ద్వారా దేవుడు అంటూ ఉన్నాడు. 33వ అధ్యాయం 15 వచనం. సోదరులారా, మన మధ్యకు రానున్నవాడు ధర్మశీలుడు. ఆయన పాలన నీతియుక్తంగా ధర్మబద్ధంగా ఉంటుంది. దాని అంతరార్థం ఏంటో తెలుసా? క్రీస్తు పాలనలో ఉండే మనం కూడా ధర్మాన్ని పాటించాలి, నీతిమంతులుగా జీవించాలండి. క్రీస్తుకు చెంది ఉన్నామని చెప్పుకునే మనం కూడా నీతిమంతులమై జీవించాలి. అప్పుడే మనకు పాపం నుండి విమోచన దొరుకుతుంది. అప్పుడే మనకు సకల విధములైన భయముల నుండి విముక్తి లభిస్తుంది. అయితే మనలో ఆ నీతి, ఆ న్యాయము, ఆ ధర్మము లేనంతకాలం, మనము పాపంలో జీవిస్తూ ఉన్నంతకాలం, మనం ధర్మ మార్గంలో నడవనంతకాలం, లోకస్తుల వలె జీవిస్తూ ఈ లోకంలో కొట్టుకుపోతూ ఉన్నంతకాలం భయంలోనే బతుకుతామండి. ఈ లౌకిక చింతలను గూర్చిన భయాలు మనల్ని వెంటాడుతూనే ఉంటాయి. అందుకే అప్రమత్తులై ఉండుడు అని ప్రభు అంటూ ఉన్నారు.
అప్రమత్తులై ఉండడం అంటే ఏంటి? కేవలం నిద్రపోకుండా భౌతికంగా మేల్కొని ఉండడం అనే కాదండి, సిద్ధపాటు కలిగి ఉండడం అని అర్థం. భౌతికంగానే కాకుండా ఆత్మలో కూడా సిద్ధపాటు కలిగి ఉండడం. పెండ్లి కుమారుని ఆహ్వానించడానికి ఎదురు చూస్తున్న వివేకవతులైన కన్యల వలె ఎదురు చూస్తూ ఉండడం. వాళ్ళు ఏం చేశారో తెలుసు కదా, తమ దీపాలను వెలిగించుకుని వెళ్ళడమే కాదు, అదనంగా మరికొంత నూనెను తమతో తీసుకువెళ్లారు. మత్తయి సువార్త 25వ అధ్యాయం 4వ వచనం. అంటే వాళ్ళు అన్ని విషయాల్లో సిద్ధపాటు కలిగి ఉన్నారు. భయము, భక్తి, విశ్వాసం కలిగి ఉండటమే కాదు, నిరీక్షణతో ఎదురుచూచే సహనం కలిగి ఉన్నారు. ఆత్మలో మెలకువ కలిగి ప్రార్థనా పరులై నడుచుకోవడానికి సిద్ధంగా ఉన్నారు. దానికి తోడు ఆత్మ జ్ఞానము, వివేకం కలిగి ఉన్నారండి. ఇతరులు శోధించినప్పుడు, తమను తప్పుత్రోవ పట్టించ చూచినప్పుడు, తమ సుగుణాలను దొంగిలించాలని లౌకికులు ప్రయత్నించినప్పుడు వాళ్ళు వివేకంతో ప్రవర్తించారు. అవివేకవతులు తమ నూనెను అడగడం, ఆ వివేకవతుల్లోని సుగుణాలను దొంగిలించాలని లోకం ప్రయత్నించడంతో సాదృశ్యంగా ఉంది. అటువంటి సమయంలో ఆ వివేకవతులు ఎంతో విజ్ఞతతో ప్రవర్తించారు. లౌకికులు ఉచ్చుల్లో వాళ్ళు పడలేదు. తమ మనస్సును, దృష్టిని పెండ్లి కుమారుని రాక మీదే ఉంచారు, ప్రభు మీదే ఉంచారు, ఆయన కోసం నిరీక్షించారు. ఆ పెండ్లి కుమారుని రాక ఆలస్యమైనా తమకు ఎటువంటి భంగపాటు కలగకుండా వాళ్ళు జాగ్రత్త పడ్డారు. అప్రమత్తులై ఉండడం అంటే అదే అండి, అన్ని విధాలా సిద్ధపడి ఉండడం. అన్ని విధాలా ఎలా సిద్ధపడి ఉండాలో కూడా ప్రభు చెప్పారండి. తుచ్చమైన విషయాసక్తితోనూ త్రాగుడుతోనూ చీకు చింతలతోనూ మందమతులు కాక అప్రమత్తులై ఉండుడు అని లూకాసువార్త 21వ అధ్యాయం 34వ వచనం. ఇలాంటి సిద్ధపాటు మనకు కావాలండి. తుచ్చమైన నీచమైన విషయాలను వదలాలి. శారీరపరమైన బలహీనతను జయించాలి. కామం, క్రోధం లాంటి దుర్గుణాలకు దూరంగా ఉండాలి. త్రాగుడుకు దూరంగా ఉండాలి. మద్యము, ధూమపానం, గుట్కా, మట్కా, డ్రగ్స్ లాంటి మత్తు పదార్థాలకు దూరంగా ఉండాలి. మత్తులో ఉన్నవాళ్ళు సమస్తం కోల్పోతారండి. ప్రాముఖ్యంగా మత్తులై ఉన్నవాళ్ళు ప్రభు రాకడను తెలుసుకోలేరు, ప్రమాదాలను తప్పించుకోలేరు. మెలకువగా లేని సేవకుడు యజమాని రాక సిద్ధంగా ఉండలేడు, కాబట్టి శిక్షకు గురవుతాడు. ఇక లౌకికపరమైన వ్యామోహాలను వదలాలి. ధన వ్యామోహం, ఆస్తులు అంతస్తుల పట్ల వ్యామోహం, పదవులు అధికారాల మీద వ్యామోహం, ఇటువంటి వారికి దూరంగా ఉండాలండి. ఈ వ్యామోహాలు కూడా మత్తు లాంటివే.
ఆ వ్యామోహాల మత్తులో పడిన వాళ్లకు బంధాలు బంధుత్వాలు ఉండవు, మంచి మానవత్వం ఉండదు, కళ్ళు నెత్తికెక్కి తిరుగుతారు, దేవుణ్ణి కూడా అలక్ష్యం చేస్తారు. కాబట్టి అటువంటి దుర్గుణాలకు మనం దూరంగా ఉండాలి. సోదరులారా, ఇదే ప్రభు మన నుండి ఈ ఆగమన కాలంలో ఆశించే సిద్ధపాటు. మరి మనం అలా సిద్ధపడుతున్నామా? అయితే ఈ సిద్ధపాటు ఎవరికి సాధ్యమో తెలుసా అండి? ఆత్మలోనూ హృదయంలోనూ మెలకువ కలిగి ఉన్న వాళ్ళకే ఇటువంటి సిద్ధపాటు సాధ్యమవుతుంది. సదా ప్రార్థనలో నెలకొని దేవునితో నడిచే వాళ్ళకే ఇది సాధ్యమవుతుంది. మరి మన జీవితాలు ఎలా ఉన్నాయి? ఆత్మలో మెలకువ కలిగి జీవిస్తున్నామా? దేవునితో అనుబంధం ఏర్పరచుకుని హానోకు వలె ఆయనతో నడుస్తూ ఉన్నామా? ప్రార్థనలో నెలకొని వాక్యానుసారులమై జీవిస్తూ ఉన్నామా? ఆత్మపరిశీలన చేసుకుందాం. చివరిగా ఒక ప్రాముఖ్యమైన విషయం మనం గుర్తుంచుకోవాలండి. రానున్న ప్రభు సామాన్యుడు కాదు. ఆయన దావీదు రాజుకే వారసుడు. అంటే ఆయన రాజులకే రాజు. ఆయన తన రాజ్యంతో వస్తాడు, నిత్య రాజ్యంతో వస్తాడు. శాశ్వత పాలన చేయడానికి తన పరలోక రాజ్యంతో వస్తాడు. ఆయన తీసుకుని రానున్న రాజ్యం నీతితో ధర్మంతో నిండి ఉంటుంది. కాబట్టి మనం ఆయనకు చెందిన వాళ్ళం కావాలన్నా, ఆయన రాజ్యంలో జీవించాలన్నా నీతిమంతులుగా మనం బ్రతకాలండి. ధర్మ మార్గంలో మనం నడవాలి. ఒకానొక ఊళ్ళో ఒక విశ్వాసి ఉండేదట. ఆమె తన ఇరుగు పొరుగు వాళ్ళల్లా అల్లరి చిల్లర పనులు చేసేది కాదట. ఎప్పుడు చాలా హుందాగా జీవించేదట. ఆమె మాటలేంటి, ఆమె పనులేంటి చాలా హుందాగా ఉండేవి. ఆమె ఎవరికి హాని చేసేది కాదు, ఇక ఎవరి దగ్గర తల వంచేది కాదు. నువ్వు ఎప్పుడు చాలా హుందాగా ఉంటావు, అలా ఉండడం ఎలా సాధ్యమని ఆమెను ఎవరో ఒకరోజు అడిగారట. అందుకు ఆమె ఇచ్చిన జవాబు ఏంటో తెలుసా అండి? ఏదో ఒకరోజు నా జీవితంలో గొప్ప కార్యం జరుగుతుంది. ఈ సృష్టికే రాజైన నా ప్రభు నా దగ్గరికి వస్తాడు, నన్ను తన కౌగిలిలో బంధిస్తాడు. ఆయన పవిత్రమైన కౌగిలికి నేను యోగ్యంగా ఉండాలి కదా, అందుకే హుందాతనం కలిగిన ఈ జీవితం అని ఆమె జవాబిచ్చిందట. తన ప్రభువును కలుసుకున్నప్పుడు ఆయన ముందర తల దించుకోకుండా తల ఎత్తుకుని నిలబడాలంటే తాను హుందాగా జీవించాలని ఆమె నమ్మింది. సోదరులారా, అటువంటి సిద్ధపాటు కలిగి ఆయన రాక కోసం నిరీక్షిస్తూ ఈ ఆగమన కాలంలో ఆత్మలో మెలకువగా ఉండడానికి మనం ప్రయాసపడదాం. ముగించే ముందు ఒక మాట.
యేసుస్వామి పగలంతా ప్రజల మధ్య గడిపేవాళ్ళు, అయితే రాత్రి తన పరలోక తండ్రితో గడిపేవారు. పగలంతా దేవాలయంలో ప్రజలతో వేదగోష్ఠి జరిపేవాడు, కానీ రాత్రి అంతా తన పరమ తండ్రితో ఇష్టాగోష్ఠి, ప్రియవాక్కులు జరిపేవారు. పగలు వాక్యబోధ, రాత్రి ప్రార్థనా యాగం. సోదరులారా, ఇదేనండి క్రైస్తవ జీవిత పరమ రహస్యం. వాక్యబలం, ప్రార్థనా శక్తి. లోకంలో అంధకార శక్తులను ఎదుర్కొని నిలబడాలంటే నిశ్శబ్దంలో మనం దేవుని సన్నిధిలో గడపాలి. అందుకే మీరు రానున్న సంఘటనల నుండి తప్పించుకుని మనుష్య కుమారుని సమక్షమున నిలబడుట కావలసిన శక్తిని పొందుటకు ప్రార్థించుచు జాగరూకులై ఉండుడి అని ప్రభు చివరిగా ఈరోజు చెప్పారండి. లూకాసువార్త 21వ అధ్యాయం 36వ వచనం. ఆత్మీయమైన మెలకువ కలిగి ప్రార్థనా పరులుగా ఉండమని ప్రభు మనకు ఈ ఆగమన కాల ఆరంభపు రోజున ఉద్బోధిస్తూ ఉన్నారు. భౌతికమైన మెలకువ కంటే కూడా ఆత్మీయమైన మెలకువ ఎంతో అవసరమని మనం ఇక్కడ గ్రహించాలండి. భౌతికమైన మెలకువ అంత సులభమేం కాదు. గెత్సెమనే వనంలో శిష్యులు పడిన పాట్లను చూస్తే మనకు ఈ భౌతికమైన మెలకువ ఎంత కష్టమో అర్థమవుతుంది. అయినా ఈ భౌతికమైన మెలకువ కంటే కూడా ఆత్మీయమైన మెలకువ ప్రాముఖ్యమండి. ఆత్మీయమైన మెలకువ కలిగిన వాళ్ళు తమ ఆత్మ దీపాన్ని వెలిగించుకుని ప్రభు రాకోసం ఆయత్తంతో, సిద్ధపాటుతో ఎదురు చూస్తారు. అందుకే ఈ ఆత్మీయమైన మెలకువతో పాటు ప్రార్థన చేస్తూ ఉండమని ప్రభు ఆదేశిస్తూ ఉన్నారండి. మనుష్య కుమారుని రాకడ సమయంలో ధైర్యముగా నిలబడాలంటే కావలసిన శక్తిని పొందడానికి ఎల్లప్పుడూ జాగరూకులై ప్రార్థన చేయుడు. ప్రార్థనే మన జీవితంలో వచ్చే అనేకమైన ఆటుపోట్లలో మనకు ఆలంబనండి. ఇక వీటికి తోడు పౌలు మహర్షి మరి రెండు ఆయుధాలు మనకు ఇస్తున్నాడు. మానవులందరి పట్ల ప్రేమయందు వర్ధిల్లాలని, పరిశుద్ధత విషయమై దేవుని సమక్షంలో నిందారహితులుగా జీవించాలి అని. మీరు పరస్పర ప్రేమయందు, మానవులందరి పట్ల ప్రేమయందు వర్ధిల్లునట్లు ప్రభువు చేయునుగాక. తండ్రియగు దేవుని సమక్షమున మీరు పరిశుద్ధత విషయమై నిందారహితులుగా ఉండునట్లు ప్రభువు మీకు బలమును ఒసుగుదురుగాక అంటూ పౌలు తెస్సలోనికా పౌరులకు ఉద్బోధిస్తున్నాడండి. మొదటి లేఖ 3వ అధ్యాయము 12, 13 వచనాల్లో.
సోదరులారా, వాక్య బలము, ప్రార్థనా శక్తి, సోదర ప్రేమ, దేవుని పరిశుద్ధత, ఇవి క్రైస్తవ లక్షణాలు, ప్రభు శిష్యుల లక్షణాలు, ప్రభు ఆగమనం కోసం ఎదురు చూచే వాళ్ళల్లో ఉండవలసిన లక్షణాలు. వీటిని ఆయుధాలుగా, ఆభరణాలుగా ధరించి ప్రభు రాక కోసం ఎదురు చూద్దాం. ఆయన వచ్చినప్పుడు మేల్కొని ఉన్న సేవకుల వలె, వివేకవతులైన కన్యల వలె ఆయనకు ఆహ్వానం పలుకుదాం. చిన్న ప్రార్థన చేసుకుందాం. తలలు వంచండి. ప్రియమైన ప్రభు, మీ వాక్యమును ధ్యానం చేయడానికి ఈరోజు మీరు మాకిచ్చిన ఈ సమయానికే మీకు స్తోత్రాలు. ప్రభు, ఆత్మలో మెలకువ కలిగి జీవించుట మాకు నేర్పండి. మీతో ఐక్యమై జీవించుట మాకు నేర్పండి. తండ్రితో సహవాసంలో జీవించుట మాకు నేర్పండి. పరలోక బిడ్డలుగా హందాగా జీవించుట మాకు నేర్పండి. మేము అలా జీవించినాడు మీ రాకడ మాకు భయాన్ని కలిగించటం కాకుండా ఆనందాన్ని కలిగిస్తుంది. మీ రాకడ కోసం ఆశతో ఎదురు చూచేటట్లు చేస్తుంది. కాబట్టి ఈ ఆగమన కాలాన్ని మాకు దీవెన కాలంగా చేయండి. ఆమెన్. ప్రభు కృప సదా మనకు తోడైయుండునుగాక. ఆమెన్. పితా, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమెన్.